ఇవాళ మనం హైదరాబాద్ దగ్గరలో మోత్కూర్ అనే ఒక ఊరికి వచ్చామండి. ఈ ఊర్లో ఒక మంచి యూట్యూబర్ ఉన్నారని చెప్పడానికి నేను తీసుకొచ్చాను ఈ ఊరికి. టమోటాలు తినాలని ఎందుకు అనిపించింది?
టమోటా ఛాలెంజ్ ఇద్దరు లైవ్లో కొట్లాడిరు మా కోసం.
ఏదో తేడాగా ఉందేంటి?
తమ్ముడు నేను ఒక కామెడీ చేసినాం. అసలు ఒక అమ్మాయి పెట్టింది, 100 సార్లు చూసిందంట.
100 సార్లు.
100 సార్లు. అంత బాగుంది అక్క అంటారు. అసలు ఫోటో దిగుతా కూడా నేను దిగపోతుంటే నాకు ఇష్టం లేదని.
ఏం ఫోటోకే మరి వీడియోలు ఎట్లా వస్తున్నారు మీరు?
అంటే ధైర్యం వచ్చింది అన్నయ్య, ధైర్యం ఇచ్చారు యూట్యూబ్ ఫ్యామిలీ.
ఓకే. ఈ ఇంట్లో కూడా మేము చూస్తుంటాము, అందరు ఒకటే చోట కూర్చుంటారు. యా, ఇక్కడే కూర్చొని అందరు కూర్చొని తింటుంటారు.
ఇక్కడనే కూర్చుంటాం అన్నయ్య.
పక్కన కోళ్ళు వెళ్తుంటాయి, మేకలు వెళ్తుంటాయి, సౌండ్లు వస్తుంటాయి.
అవును.
కొన్నిసార్లు బయట కట్టెల పొయ్యి లాగా పెట్టుకొని బయటనే వండుకొని తింటుంటారు. సో ఇవన్నీ ఇక్కడ పెడుతుంటప్పుడు కొంతమంది పాజిటివ్ అంటే కొంతమందికి నచ్చుతుంటాయి, కొంతమందికి నచ్చుతుండవు. అంటే దీనిలో రెండు రకాల మనుషులు ఉంటారు కదా. సో ఎవరన్నా మనసు నొప్పి తీసే మాటలు అంటుంటే ఫీల్ అవుతారా?
అవసరమా అది కూడా వీడియో చేయడం అవసరం, మా కష్టం ఇది అని చెప్పుకున్నాం. కానీ
మాకు ఎప్పుడు కూడా వీడియోస్లో తమ్ముడు కనిపిస్తున్నారు, చెల్లి కనిపిస్తుంది, వీళ్ళంతా అమ్మ వీళ్ళందరూ కనిపిస్తారు. కానీ తప్పుగా అనుకోకండి, మీ ఆయన ఎందుకు కనిపించట్లేదు?
లేరు అన్నయ్య, ఇద్దరం లేదు అన్నయ్య, విడిపోయినాం మేము.
లేరు అంటే ఆయనకి ఏమన్నా అయిందా లేకుంటే ఏంటి? విడిపోయారు. మీ బంధం విడిపోతున్నప్పుడు కలుపుకోవడానికి ట్రై చేయలేదా?
అంటే విసిగిపోయాం అన్నయ్య. మా చిన్నోడికి సరిగ్గా మాటలు కూడా రావు.
ఓ.
మా అమ్మ చిన్నప్పటి నుంచి మా అమ్మకు సుఖం లేదు, మా అమ్మ కష్టపడుతూనే ఉంది మా కోసం. నా ప్రతి పనిలా చిన్నప్పటి నుంచి నా ధైర్యం తమ్ముడు.
మరి అక్కకి ఏం చెప్తావు?
అక్కకు జీవితాంతకాలం తోడు తమ్మునిగా ఇట్లనే ఉంటా.